చాలా చాలా బాగుందండి. హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనండి Araku Unstable culture వాళ్ళని ఈరోజు సరికొత్త ఇంట్రెస్టింగ్ వీడియోతో ముందుకు వస్తున్నాను. అదేంటంటే మా ఇంట్లో మామిడికాయలు తెచ్చుకున్నామండి, పండించుకుందామని. అది ఏ విధంగా పండించుకోవాలని చూపిస్తాను. అది కూడా మనం మన చేతి నైపుణ్యంతో పండు పండించుకోవచ్చు. అది అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ బుట్టలు అయితే ఈ విధంగా గడ్డి పెట్టేసుకోవాలండి. గడ్డి పెట్టుకున్న తర్వాత మనము ఎప్పుడైతే ఈ కాయలు అనేది మనం పెట్టుకుందాం ఫ్రెండ్స్. లైన్గా అయితే ఇలా పెట్టుకుందాం. దీని మీదకైతే గడ్డి టోటల్గా పెట్టేసుకోవాలి. ఎన్ని రోజులు పండుతుంది అనేది మీకు అది పండిన తర్వాత మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. ఇది పండింది, కొన్ని పండాయి, కొన్ని పండలేదండి. చాలా చాలా బాగుందండి.